Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఫైల్స్ అన్నీ కూడా తగలబడ్డాయనేసి దానికి సంబంధించి కూడా DGP గారు కొంత క్లారిటీ ఇచ్చారు. అసలు ఏంటి ఆ క్లారిటీ అనేది కనుక మనం చూసినట్లయితే నాంపల్లి ఎఫ్ఎస్ఎల్ అగ్ని ప్రమాదం పైన కూడా విచారణ జరుగుతుందని కూడా DGP Shivadhar Reddy కూడా వెల్లడించారు. ఓటుకు నోటు కేసు ఫైల్ తగలబడ్డాయని వస్తున్నటువంటి వార్తలు కావచ్చు, ఆరోపిస్తున్న ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి ఆయన కొంత క్లారిటీ కూడా ఇచ్చారు. అవంతా అవాస్తవమని, ఆ కేసు ఫైల్స్ 2021లోనే కోర్టుకు అందజేశామని తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసు రిపోర్టులు ఇచ్చామని కూడా చెప్పుకొచ్చారు. హైదరాబాదు మినహా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, ప్రచార సమయంలో 3.09 కోట్ల రూపాయలు పట్టుబడినట్టుగా కూడా వెల్లడించారు. మక్తల్ బీజేపీ అభ్యర్థి ఆత్మహత్య పైన కూడా కేసు నమోదు చేశారని కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి ఇవన్నీ పరిణామాలు కూడా అంటే ఈ ఓటుకు నోటు కేసు ఫైల్స్ అన్నీ కూడా తగలబడ్డాయని చెప్పినటువంటి వాటిపైన కూడా అవి తగలబడలేదు, మేము కోర్టుకు ఆల్రెడీ సబ్మిట్ చేసామని కూడా DGP చెప్పుకొచ్చారు, క్లారిటీ ఇచ్చారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఈ కేసు వ్యవహారం. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఆయన పైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.